అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, తిరుమలలో ఘోర విషాద సంఘటన చోటు చేసుకుంది. దంపతులు దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియో లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కలియుగ వెంకటేశ్వరుడు కొలువుండే తిరుమల కొండపై ఊహించని దారుణ సంఘటన జరిగింది. ఇద్దరు దంపతులు ఆత్మహత్య చేసుకున్నారు తిరుమల కొండపై. అయితే కనుక కొండపైన ఉన్న కాటేజీలో ఎలా జరగడం అయితే ఇప్పుడు సంచలనంగా మారింది. విషయం ఏంటని చూస్తే, తిరుమల కొండపై నందకం అతిథి గృహంలోని గది నెంబర్ రెండు వందల మూడులో దంపతులు ఫ్యాన్కు ఊరేసుకుని చనిపోయారు. ఎవరైనా చూస్తే అరవై ఏళ్ల శ్రీనివాసులు నాయుడు, యాభై ఐదేళ్ల అరుణ భార్యాభర్తలు. శ్రీనివాసులు నాయుడు హెడ్ కానిస్టేబుల్గా రిటైర్ అయ్యారు. వీరు తిరుపతిలోని అబ్బన్న కాలనీలో అయితే నివాసం ఉంటున్నారు. వారిది తిరుపతే. అయితే తిరుమల కొండపైకి వచ్చి ఇలా ఆత్మహత్య చేసుకున్నారు. తిరుపతి నుంచి తిరుమల కొండపైకి వచ్చి కాటేజీలో ఆత్మహత్య చేసుకోవడం, అందులోనూ భార్యాభర్తలు కలిసి ఇలా చనిపోవాలని నిర్ణయించుకోవడం అయితే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అసలు ఆత్మహత్యకు గల కారణాలు ఏంటని పోలీసులు విచారణ చేస్తున్నారు. మరిన్ని వివరాలు చూస్తే, తిరుపతి అబ్బన్న కాలనీకి చెందిన శ్రీనివాసులు నాయుడు భార్య అరుణలు చీరతో ఫ్యాన్కు ఊరేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. గురువారం నాడు రూమ్ తీసుకున్న వీరు ఉదయం నుంచి రూమ్ నుంచి బయటకు అసలు రాలేదని చెప్తున్నారు. అలా రాకపోవడంతో టీటీడీ సిబ్బందికి అనుమానం వచ్చి అక్కడ ఉన్న అక్కడ రూమ్ యొక్క కిటికీలు తెరిచి చూడగా వారు ఫ్యాన్కి అయితే వేలాడుతున్నారు. వెంటనే అప్రమత్తమై టీటీడీ సిబ్బంది అయితే పోలీసులకు సమాచారం అందించారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాల్ని వెంటనే తిరుపతి రుయా ఆసుపత్రికి అయితే కనుక పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. అయితే వీరి ఆత్మహత్యకు గల కారణాలు అయితే తెలియాల్సి ఉందంటున్నారు. విషయం తెలిసిన వెంటనే పోలీసులు విచారణ చేపట్టారు. కేసు నమోదు చేసి మృతదేహాలను పోస్టుమార్టం కోసం తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన వచ్చి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఏడో తేదీ మధ్యాహ్నం అయితే ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. ఆత్మహత్యకు సమాచారాన్ని తిరుపతిలో ఉన్న వారి యొక్క కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు పోలీసులు. పిల్లలు, బంధువులు కొండకొచ్చి పోలీసు విచారణకు అయితే హాజరయ్యారు. అసలు ఏం జరిగిందనేది అయితే తెలియాల్సి ఉంది.